Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు ఈజీగా ఉండే ఉగ్గాని చేసి చూపిస్తానండి. మేము ఎలా చేసుకుంటామో. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. తొందరగా కూడా అయిపోతుంది. వాటికి కావాల్సిన పదార్థాలు, నేనైతే పావు కేజీ మొరమొరాలు తీసుకున్నానండి. అవి మునిగే అన్ని వాటర్ వేసుకున్నాను. ఒకసారి వీటిని ఇలా కలిపేసుకొని నీరు అనేది లేకుండా గట్టిగా పిండి వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలోనే రుచికి తగ్గట్టు నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడే సాల్ట్ వేసి మొత్తం కలిపి పెట్టుకుంటే అంతా సమానంగా కలుస్తుంది. అందుకని నేను ముందుగానే సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. 2 చిన్న ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. 2 రెమ్మల కరివేపాకు, ఒక 6 పచ్చిమిర్చి, ఒక్క టమాటా అండి, 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల పుట్నాలు, చిన్న కొత్తిమీర కట్ట. నేను ఇందులోకి పుట్నాల పొడిని రెడీ చేసుకుంటున్నానండి. 2 స్పూన్ల పుట్నాల పప్పు వేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి తుంచి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని పొడి చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా చేసి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాము. నేను కళాయి పెట్టుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైపోయింది. పావు స్పూను ఆవాలు వేసుకున్నాను. పావు స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయినాయి. పల్లీలు కూడా వేసుకున్నాను. పల్లీలు ఫ్రై అయ్యేలాగా కొంచెం కలుపుకేసుకుందాం వీటిని. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా కాసేపే ఉడికించాలి, బాగా మెత్తగా అవనివ్వకూడదు.
ఇప్పుడు దీంట్లోకి పావు స్పూను పసుపు కూడా వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా కలిపేసుకుందాము. దీంట్లోకి హాఫ్ స్పూను కారం కూడా వేసుకున్నానండి. కొంచెం కలర్ఫుల్గా ఉండాలని నేను కారం పొడిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని ఇందులో వేసుకుందాము. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మొరమొరాలని ఇందులో వేసుకుందాము. మెల్లమెల్లగా కలుపుకోవాలండి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఈ టైంలోనే సాల్ట్ కూడా మనకి తక్కువగా ఉంటే చూసి వేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలిపేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్టు, ఈజీగా కూడా అయిపోతుంది. అవసరం అనుకుంటే నిమ్మరసం కూడా పిండుకొని తినొచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. చూడండి, వేడి వేడి ఉగ్గాని రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఈజీగా అయిపోతుందండి. అప్పటికప్పుడు టిఫిన్ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలాంటి టిఫిన్ చేసుకొని తినొచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Bye friends.